ఏంటి, నువ్వు అది విన్నావా?
నాకు ఏ శబ్దం వినిపించలేదు.
ఈ శబ్దం ఎలా ఉంది?
ఏ శబ్దం?
హే, శ్రద్ధగా విను, వినలేదని మాత్రం అనకు, అర్థమవుతోందా?
అదా, అది నాకు వినిపిస్తోంది. అది నా కడుపులోంచే వస్తోంది. నాకు ఆకలేస్తోంది. అంతకు మించి ఇంకేమి అడక్కు.
హే, నువ్వేం చేసావో తెలుస్తోందా?
నేనే తీసుకొస్తాను. ఇక్కడ చూడు, ఇక్కడ ఒక ఎముక ఉంది.
అవును, నేను చూశాను. నిజమే, అది ఎముక ముక్కే.
నేను నిజమే చెప్తున్నాను, అది ఎముకే.
అవును, నిజమే. బాల్ నీళ్ళల్లో పడగానే ఎముకగా మారిపోయింది.
రా, దాన్ని బయటికి తీద్దాం. నాకు బాగా ఆకలేస్తోంది.
కానీ నువ్వు దాన్ని ఎలా బయటికి తీస్తావు?
నన్ను కొంచెం ఆలోచించుకొని. ఆలోచన వచ్చింది. ఈ కొలంలో ఉన్న నీళ్ళన్నీ నేనే తాగేస్తాను. ఆ తర్వాత ఆ ఎముక నాకే దక్కుతుంది.
కాదు, మనది.
అదే నేను చెప్తున్నాను.
నేను ఇంతకు మించి నీళ్లు తాగలేను.
ఆపద్దు, తాగుతూనే ఉండు.
కానీ ఎంతని తాగమంటావు?
ఇంకా బాగా తాగు.
నాకు తెలిసి ఇది అంత మంచి ఐడియా కాదు.
నన్ను క్షమించు. ఇలా చూడు, ఇది చాలా ఈజీ అని అనుకున్నాను, కానీ అనుకున్నంత సులభం కాదు అని తెలిసింది.
ఈ కథ వల్ల మీరు ఏం తెలుసుకున్నారు పిల్లలు? మనం ఏదైనా పని చేసే ముందు దాని గురించి పూర్తిగా తెలుసుకొని చెయ్యాలి.